హాయ్ ఫ్రెండ్స్, అందరు మంచిగా ఉన్నారా? ఇంత పొద్దుట live తీయడానికి కారణం ఏంటంటే, మేము రీల్స్ తీసినా కూడా మాకు మానిటైజేషన్ అవుతలేదు. వీడియోస్ ఎన్ని తీసినా కూడా, షార్ట్ వీడియోలు ఎన్ని తీసినా కూడా మాకు మానిటైజేషన్ అవుతలేదు. ఎందుకంటే మేము పెట్టంగానే కథ తొందర తొందర తొందరగా మీరు అందుకుంటారు. మాకు మానిటైజేషన్ కావాలంటే మీరు వీడియోలు మై చేయకూడదు, చేయకూడదు చేయకుర్రి. మేము మాకు మానిటైజేషన్ అయిన తర్వాత మళ్ళీ ఎత్తురు చేతురు, కానీ కొంచెం మేము పెద్దగా ఎదిగిన తర్వాత ఆ తర్వాత ఎత్తురు మీరు. మాకు మానిటైజేషన్ అవుతలేదు ఫ్రెండ్స్. మేము ఇంతగానం కష్టపడి కూడా మాకేం ఫలితం ఉంటలేదు. రెండు వేల పదిహేడు నుండి స్టార్ట్ అయింది మా రీల్స్ వీడియోలు చేయడానికి కా చేస్తున్నాం. రెండు వేల పదిహేడు నుండి చేస్తున్నాం. అప్పటి నుండి ఇప్పటికి కాదు ఏడెనిమిది సంవత్సరాలు అవుతుంది. ఇది వరకు కూడా మాకు మానిటైజేషన్ కాలేదు. ఎంత కష్టపడి పగలైనా రాత్రి అయినా ఎంత కష్టపడైనా కూడా మేము చేసినా కూడా మాకు ఏం ఫలితాలు ఉంటలేదు ఫ్రెండ్స్. కొంచెం అర్థం చేసుకోరు ఫ్రెండ్స్ మీరైనా. ఓపిక నశించింది ఫ్రెండ్స్ ఈ వరకు. ఇక ఈ వరకు ఫ్రె వీడియోలు చేసినా మీరు చేసినా మాకు ఓకే అనిపించింది, కానీ వ్యూస్ వత్తలేవు. మా వీడియోలు మీరు చేస్తా అంటే, రిమిక్స్ చేస్తా అంటే ఫుల్ వ్యూస్ మీకు వస్తున్నాయి. మా మేమేమో అలానే ఉంటాను, మీరేమో ఎదిగిపోతారు. కానీ మాకు మస్తు ఓపిక నశించింది ఫ్రెండ్స్. ఇక రిమూవ్ చేసుకోండి. వారం రోజులు టైం ఇచ్చినాం మేము. వారం రోజుల టైంలో మీరు వేసుకోరు, రిమూవ్ రిమూ రిమూవ్ చేసుకోర్రి. కానీ మాకు మానిటైజేషన్ అయ్యేటట్టు చూడు చూ చేసినాక మేము మానిటైజేషన్ అయిన తర్వాత, యూట్యూబ్ నుండి మానిటైజేషన్ అయిన తర్వాత మీ రీల్స్ మళ్ళీ మా కంటిన్యూ చేసుకుంటాం. మేము అప్పటికి స్ట్రైక్ తీసేస్తాం. అప్పుడు మా రీల్స్ మళ్ళీ మీరు చేసుకోవచ్చు. కానీ కొంచెం ఓపిక పట్టుర్రి ఫ్రెండ్స్, మీ దండం పెడతాం, కొంచెం అర్థం చేసుకోర్రి. బాబన్న పది పది రెండు వేల పదిహేడు నుండి ఇప్పటికి వరకు ఏడెనిమిది సంవత్సరాలు అవుతుంది. పగలనక రాత్రనక ఊక ఆలోచించి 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 ఆయన తలకాయ పోతుంది ఫ్రెండ్స్. అందరికీ కళలు ఉంటాయి, అందరికీ గోలు ఉంటాయి, అందరికీ ఉంటాయి ఆలోచనలు. కానీ మీరు కూడా వేసుకోరు, మీ సొంత ఆలోచనలతో మీరు వేసుకోరు, మేము వద్దంటలేము. కానీ మా రీల్స్ మాత్రం చేయకండి ఫ్రెండ్స్.
మేము ఎంత బాధ అనిపిస్తుందో అంత అర్థం చేసుకోరు మీరు, అంతే. మాంటేజన్ అయ్యేదాకా చేయకూర్రి, మిమ్మల్ని అద్దంటలేను. మాంటేజన్ అయిన తర్వాత మళ్ళీ మేము స్ట్రైక్ తీసేస్తాం, అప్పుడు మళ్ళీ చేసుకోర్రి. కొంచెం మేము ఎదగనీయరు ఫ్రెండ్స్, కొంచెం మాకు మా బాధను మా కష్టాలను మీరు అర్థం చేసుకోరు అంతే. ఇంత పొద్దుట నిన్న నిన్న కూడా చెప్పిన ఫ్రెండ్స్, నిన్న చిన్నగా షార్ట్ వీడియో తీసైనా పెట్టిన, కానీ ఇప్పుడు లైవ్లోకి వచ్చి మా మీతో మాట్లాడదామని వచ్చిన అంతే ఫ్రెండ్స్. మేము మా కష్టాన్ని మీరు అర్థం చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మాకు మానిటైజేషన్ కావాలి ఫ్రెండ్స్, మాకు యూస్ వత్తలేవు ఫ్రెండ్స్. మేము ఎంతగానో ఎంత కష్టపడ్డా రాత్రి అనక పగలనక బాగా కష్టపడతాం, కానీ ఇదివరకు కూడా మాకు మానిటైజేషన్ కాలేదు ఫ్రెండ్స్. మాకంటే తర్వాత మొన్న మొన్న తీసిన వాళ్ళకు మానిటైజేషన్ అయింది. వాళ్ళు డబ్బులు పట్టుకొని యూట్యూబ్లో మాకు డబ్బులు వచ్చినాయని పెడతారు ఫ్రెండ్స్. కానీ మాకు అట్లా బాధ అనిపిస్తుంది. పని పాట ఏది లేకుండా అన్నీ వదిలేసుకొని ఇంట్లో ఉండి మేము వీడియోలు తీసినా కూడా మాకు ఏది మానిటైజేషన్ గింతైనా ఫలితం అనిపించలేదు, మానిటైజేషన్ కాలేదు. యూట్యూబ్ నుండి ఇక ఈ వారం రోజులు స్ట్రైక్ పడుతుందని మాకు ఒకటి వచ్చింది ఫ్రెండ్స్. అందుకనే ఆ స్ట్రైక్ వారం రోజులలో మీకు టైం ఇచ్చినాం. ఆ వారం రోజులల్లో మీ వీడియోస్ అన్నీ రిమూవ్ చేసుకోండి మాతో చేసినవి అన్నీ ఫ్రెండ్స్. మీరు మమ్మల్ని ఏమన్నా అనుకోర్రి, తిట్టుకోర్రి, ఏమన్నా అనుకోర్రి, నేనైతే మీకు మంచిగా చెప్తాను ఫ్రెండ్స్. ఫస్టే మీ ఛానల్ అన్నీ అదైపోతాయి ఫ్రెండ్స్ స్ట్రైక్ ఎత్తే. అందుకనే మీరు అది కావద్దు, మీరు కూడా బాధపడద్దు, మేము కూడా బాధపడద్దు. మా కష్టాన్ని మీరు అర్థం చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మీకు వారం రోజులు టైం ఇచ్చినాం ఫ్రెండ్స్. మేము బాబు అయితే ఎంత అదైతాండో ఆయనకు అసలు అర్థమవుతలేదు ఫ్రెండ్స్. ఆయన మైండ్ మొత్తం అదైపోయి కళ్ళన్నీ తిరుగుతున్నట్టు అవుతాను అంటాడు. ఆలోచన ఆలోచించి రేపు పొద్దుట వరకు ఏం టైటిల్ పెట్టాలి, ఏది పెట్టాలి, నేను ఏది పెట్టాలి, కంటెంట్ ఏది పెట్టాలి, ఏది పెట్టాలి అని ఊరికే ఆలోచించి ఆలోచించి ఆయన తలకాయ పోతుంది ఫ్రెండ్స్. పెట్టినా ఆలోచించినా పెట్టినా మిమ్మల్ని నవ్వించినాం, మేము నవ్వినాం, మిమ్మల్ని అందరినీ నవ్వేయడానికే మేము ఆ కంటెంట్ ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటే ఇంత దూరం వచ్చినా కూడా మాకు యూస్ రావట్లేదు. ఎంతమందిని ప్రపంచం అంతా నవ్వించినా కూడా మాకు యూస్ రావట్లేదు. మొన్న మొన్న తీసిన వాళ్ళకి యూస్ వస్తున్నాయి. మమ్మల్ని మేము కింద ఉంటానో మీరు ఎదిగిపోతారు. మీరు ఎదిగిపోవాలంటే మాకు అంతగానో బాధ ఏమనిపించలేదు. కానీ ఫ్రెండ్స్, మీ మా కష్టాన్ని మేము మాకు కష్టం వచ్చింది, ఆ కష్టాన్ని మేము మీరు అర్థం చేసుకుంటారని మీ ముందుకు మళ్ళీ నేను వచ్చిన. మీరు ఏమన్నా అనుకోర్రి ఫ్రెండ్స్, బాబునైనా నన్నైనా మీరు ఏమన్నా అనుకోర్రి. ఇప్పటిదాకా వీడియోలు తీపించుకున్నారు, ఇప్పుడు అది స్ట్రైక్ ఎత్తారని అనుకోరు ఫ్రెండ్స్. కానీ మాది అర్థం చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మీరు చాలు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోలు చేయకండి ప్లీజ్, దండం పెడతాం. మాకు యూస్ వచ్చేదాకా, మాకు మానిటైజేషన్ అయ్యేదాకా, మేము కొంచెం పెద్దగా ఎదిగేదాకా మా వీడియోలు మీరు చేయకండి. దయచేసి మీరు మమ్మల్ని ఏం అనుకోకుర్రి, ఏం అర్థం చేసుకోకుర్రి, అపార్థం చేసుకోకుర్రి. కొంచెం ఉంటాం ఫ్రెండ్స్. మా బాబును నన్ను కొంచెం మీరు అందరు ఆదరించారు, మాకు తెలుసు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మేము మీ ముందు మళ్ళీ మానిటైజేషన్ అయిన తర్వాత మళ్ళీ మేము స్ట్రైక్ తీసేస్తాం. అప్పుడు మళ్ళీ మీరు యూజ్ చేసుకోవచ్చు మా వీడియోలు. అంతవరకు దాకా ఉంటాం ఫ్రెండ్స్. మా వీడియోలు చేయకండి దయచేసి, ఏమనుకోకుర్రి ఫ్రెండ్స్. ఉంటాం, బాయ్. మాది రూప్నారాయణపేట ఫ్రెండ్స్, మాది పెద్దపల్లి డిస్టిక్, ఓదెల మండలం, రూప్నారాయణపేట మాది. ఏదో చిన్నగా వీడియోలు తీసుకుందామని, ఇంట్లో ఉండి అయినా కూడా చిన్నగా కష్టపడదామని కూడా అది చేసినాం ఫ్రెండ్స్. కానీ మాకు యూస్ రావట్లేదు, మాకు మానిటైజేషన్ అవుతలేదు. రూపాయి ఇదివరకు రూపాయి వచ్చింది లేదు ఫ్రెండ్స్ మాకు. మా వీడియోలు అందరూ యూజ్ చేసుకుంటారు, వాళ్ళకు బొచ్చెడు పైసలు వస్తున్నాయి, కానీ మాకు అత్తలేవు. అదే బాధ ఫ్రెండ్స్ మాది. అందుకే స్ట్రైక్ ఇస్తున్నాం, వారం రోజులు టైం ఇచ్చినాం మీకు. మీ మీ సొంతగా ఆలోచనలు చేసుకొని, మీరు ఆలోచన ఆలోచన చేసుకొని మీ వీడియోలు మీరు చేసుకోర్రి. మీకు కూడా ఒక ఆలోచన ఉంటుంది కదా, మీకు కూడా సొంత నిర్ణయాలు ఉంటాయి కదా, అలాంటి ఆలోచనలు చేసుకొని మీరు కూడా కామెడీగా పెట్టుకోర్రి. కానీ మావి మాత్రం చేయకండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఏమనుకోకుర్రి, ఇట్లా మాట్లాడుతుంది ఈ భాగ్యక్క అని అనుకోకుర్రి. కానీ ఎందుకంటే మా బాధ అట్లా ఉండదు ఫ్రెండ్స్. మీకు చెప్పాలంటే ఇంకా బాగున్నాయి, కానీ ఇప్పుడు నేను ఏం చెప్పలేను. మీరు ఎట్లా అనుకుంటారో, ఎట్లా ఎలా అపార్థాలు చేసుకుంటారో నాకైతే ఏం అర్థమవుతలేదు ఫ్రెండ్స్. కానీ మా బాధ అట్లా ఉన్నది. ఆ బాధ మీకు చెప్పాలంటే నాకు మానిటైజేషన్ అయిన తర్వాత నా కష్టాలు ఏంటో అన్నది మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఏడెనిమిది సంవత్సరాల నుండి మేము ఎంత గోసపడతామో, ఎంత అదవుతున్నామో మీకు ఏం తెలియదు ఫ్రెండ్స్. బాబు అయితే అందరితో మాట్లాడు, ఊరికే ఫోన్లో పట్టుకునే ఉండుడేనా, ఏం పని లేదా అది ఇది అని ఆయన బాగా మాటలు పడ్డాడు ఫ్రెండ్స్. మా ఇంట్లో వల్ల కూడా బాగా ప్రాబ్లంలు ఉన్నాయి. కొంచెం పైసలు వచ్చేదాకా కొంచెం ఆగురు ఫ్రెండ్స్. మిమ్మల్ని తీయకని అంటలేను, కొంచెం మాకు మానిటైజేషన్ అయ్యేదాకా కొంచెం ఓపిక పట్టురు ఫ్రెండ్స్. మాకు ఓపిక నశించిపోయింది. ఇక ఇక చేస్తారు మీరు, మీరే పోటీలో చేస్తారు మా వీడియోలు. ఇట్లా పెట్టంగానే ఎప్పుడు పెడతాడు బాబు, ఎప్పుడు పెడతాడు బాబు అని చూసుకుంటుంటారు, మాకు తెలుసు ఫ్రెండ్స్. కానీ ఆగండి ఫ్రెండ్స్, ఇక మా వీడియోలు ఇక చేయకుర్రి, మీకు దండం పెడతాం ప్లీజ్ ఫ్రెండ్స్, ఏమనుకోకుర్రి, బాయ్.